అందరికీ శరణు శరణార్థులు. కనకదాసుల వారు రచించినటువంటి ఎన్నో కీర్తనలు మనము గతంలో తెలుసుకున్నాం. ముఖ్యంగా ఆయన ఎన్నో విషయాలపైన కీర్తన రాశాడు. ఒక పక్క గురుస్తుతి అంటే గురువుల్ని పొగుడుతూ కీర్తన రాశాడు. దేవతా స్తుతి అంటే దేవతలపైన ఆయన కీర్తన రాశాడు. తర్వాత తన యొక్క ఆత్మ చరిత్ర పైన కీర్తన రాశాడు. అంతేకాదు జ్ఞానం గురించి, భక్తి వైరాగ్యాల గురించి కీర్తన రాశాడు. హరిదాస్ యొక్క గొప్పతనం గురించి రాశాడు. సమాజ చింతన అంటే నీతి బోధ అనే విషయం పైన కూడా కీర్తనలు ముండిగలు రాశాడు. తర్వాత ఆయన వైచారికత అంటే ఏదైనా ఈ సాంప్రదాయాలపైన, మూఢనమ్మకాలపైన కూడా కీర్తన రాశాడు. అంటే ఈ రకంగా ఆయన అన్ని విషయాలపైన రాశాడనమాట. కృష్ణుని యొక్క లీలలపైన రాశాడు. తర్వాత ఆయన ఈ మన దాస సాహిత్యంలో ముఖ్యంగా హరి సర్వోత్తమ అనేటువంటి హరినే గొప్పవాడు చెప్పి హరి గురించి ఎక్కువగా రాశాడనమాట. అంతేకాదు తన యొక్క అనుభవంలో చూసినటువంటి విషయాలపైన ఆయన కీర్తనలు, తర్వాత ముండిగలు రాయడం జరిగింది. అందులో ముఖ్యంగా మనం ఆయన రాసినటువంటి ఈ కీర్తనలు ముండిగలలో ఒక్కొక్క విషయం పైన కూడా ఆయన రాసినటువంటి కీర్తనల్ని తెలుసుకుంటూ వెళ్దాం. ఈరోజు ముఖ్యంగా దేవతా స్మృతి, దేవతా స్తుతి అంటే దేవతల్ని స్తుతిస్తూ దేవతల్ని ప్రార్థిస్తూ ఆయన రాసినటువంటి కీర్తన. మనము హిందూ మతంలో ముఖ్యంగా ఏ ఒక కార్యక్రమాన్ని ప్రారంభించాలన్నా కూడా మొట్టమొదట మనము స్తుతించే దేవుడు ఎవరే అంటే గణపతి, విఘ్నేశ్వరుడు అంటాం. అంటే విఘ్నాలను ఏ విషయంలో కలగకుండా మనం ఏదైనా ఒక పని ప్రారంభించినప్పుడు విఘ్నేశ్వరుని ప్రార్థించేది ఏంటంటే మన పని సజావుగా జరగాల, ఎలాంటి ఆటంకాలు లేకుండా జరగాలి అనే దానికి విఘ్నేశ్వరుని మనం ప్రార్థిస్తాం. విఘ్నేశ్వరుడు తెలుసు మనకు, పార్వతీ పరమేశ్వరుల యొక్క సుపుత్రుడు. వాస్తవానికి విఘ్నేశ్వరుడు ఒకప్పుడు గిరిజన నాయకుడు, గణనాయకుడు అంటాం. గణనాయకుడు అంటే గణాలకి అధిపతి. శివుడు కూడా గణాలకు అధిపతి. చాలామంది ఆ రోజుల్లో పూర్వకాలంలో ఒక్కొక్కరు ఒక్కొక్క గణానికి అధిపతిగా ఉండేవాళ్ళు. ఇంకా కొంతమంది ఎక్కువ గణాలకి అధిపతులుగా ఉండేవాళ్ళు. అది ఒక చిన్న చిన్న రాజ్యాల మాదిరిగా ఉండేవాళ్ళు. అక్కడ పెద్దలే గణాధిపతి పెద్ద. ఈయన గిరిజన నాయకుడు. మన శివుడు ఏ రకంగా అయితే గిరిజన పుత్రుడు అంటే గిరిజ పార్వతి కొండ కోణాల్లో ఉండేవాళ్ళు, వీళ్ళంతా కొండల్లో ఉండేవాళ్ళు ఆ రోజుల్లో. కనుక పార్వతి అంటే పర్వత దేవుని యొక్క కూతురు, పర్వతరాజు అంటాం. దేవుడు అంటే ఆ రాజులో రాజులందు దేవుళ్ళు. పర్వతరాజు కుమార్తె పార్వతి. పార్వతి యొక్క తనయుడే గణపతి. గణపతిని ఒకప్పుడు వేదాల్లో నిందించినారు అని చెప్తారు. ఎందుకంటే ఆర్యులు ఈ దేశానికి వచ్చినప్పుడు గణపతిని వాళ్ళు వ్యతిరేకించినట్టుగా చెప్తారు. అంటే ప్రతిదానికి ఇతను అడ్డపడుతున్నాడు కాబట్టి ఇతను విఘ్న నాయకుడు అని, అంటే విఘ్నాలను కలిగిస్తాడు మాకు అని ఆయన తిట్టినట్టుగా కూడా కొన్ని మనకు గ్రంథాల్లో కనిపిస్తుంది. తర్వాత తర్వాత ఆయనకున్నటువంటి ప్రాధాన్యత గిరిజనుల్లో వినాయకునికి ఉన్నటువంటి ఆ ప్రాముఖ్యతను గమనించి అతన్ని కూడా తర్వాత విఘ్నేశ్వరుని కూడా ఒక దేవుడిగా మలచడం జరిగిందనమాట. మనకు తెలుసు, శివుణ్ణి కూడా ఒకప్పుడు ఆర్యులు ఈ దేశానికి వచ్చినప్పుడు శివుణ్ణి పూజించేవాళ్ళు. అంటే లింగ పూజకుల్ని నీచంగా చూసేవాళ్ళు అనమాట. వీళ్ళు లింగ పూజకులు, లింగాన్ని ధరిస్తారు అని. అంటే మనకు హరప్ప మొహంజోదారోల్లో మనం గమనిస్తే అక్కడ లింగ పూజకులు ఉండేవాళ్ళు. ఆరిలో వచ్చినటువంటి ఆరిలో ఈ లింగ పూజకుల్ని దూరం పెట్టేవాళ్ళు. అంటే వీళ్ళని హీనంగా చూసేవాళ్ళు అనమాట. వీళ్ళ అంగాలని లేకుంటే లింగాలని వీళ్ళు పూజిస్తారని చెప్పేసి వాళ్ళని నీచంగా చూసినట్టుగా మనకు వేదాల్లో ఉంది అని చెప్పి కొన్ని పుస్తకాల్లో ఉందన్నమాట. తర్వాత ఎప్పుడైతే శివుడు మన గిరిజనుల్లో గొప్ప దేవుడైపోతాడో తర్వాత శివుని కూడా వాళ్ళ యొక్క మతంలోకి వాళ్ళు తీసుకొని అతన్ని కూడా ఒక స్థానం ఇచ్చారు. అప్పుడే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అయినారు. బ్రహ్మ విష్ణు తర్వాత మహేశ్వరునికి స్థానం కూడా ఇవ్వడం జరిగింది. మనకు తెలుసు, ఎవరు గొప్ప వాళ్ళు అవుతారో వాళ్ళని సమాజంలో కలుపుకుంటారు. ఆ రకంగా శివుణ్ణి వినాయకుణ్ణి కూడా ఆర్యులు తమ దేవుళ్ళగా కలుపుకున్నారన్నమాట. అంటే తర్వాత తర్వాత ఆర్యులు ఇక్కడ ఉన్నటువంటి మూల నివాసులు అంతా కలిసిపోయి వాళ్ళ దేవుళ్ళని వీళ్ళు, వీళ్ళ దేవుళ్ళని వాళ్ళు కూడా పూజించడం ప్రారంభించారు. ఆ రకంగా వినాయకుడిని ఒకప్పుడు తిట్టిన వాళ్ళే వినాయకుడిని పూజించడం ప్రారంభించారు అని చెప్పవచ్చు. కనుక వినాయకుడు గిరిజనుల యొక్క దేవుడు లేకుంటే నాయకుడు అని చెప్పవచ్చు. ఆ రకంగా మన కనకదాసుల వారు కూడా వినాయకుని స్తోత్రంతో ప్రారంభిస్తాడు.
ఒక కీర్తన. అంటే వినాయకుని గురించి కూడా ఆయన ఒక మంచి కీర్తన రాశాడు. కర్ణాటకలో ఇది చాలా ఫేమస్ అన్నమాట. ఎక్కడ పోయినా ఇది మనకి వినిపిస్తూ ఉంటుంది. ఏదైనా దేవాలయాల్లో కానీ, ఆధ్యాత్మిక సమావేశాల్లో కానీ, ఆధ్యాత్మిక సమావేశాల్లో ప్రారంభంలో ఈ కీర్తనని పాడుతూ ఉంటారు. ఈ కీర్తన ఆయన ఎలా రాశాడు, ఏం రాశాడో చూద్దాం. ನಮ್ಮಮ್ಮ ಶಾರದೆ ಉಮಾ ಮಹೇಶ್ವರಿ, ನಿಮ್ಮೊಳಗಿಹನ್ಯಾರಮ್ಮ. ನಮ್ಮಮ್ಮ ಶಾರದೆ ಉಮಾ ಮಹೇಶ್ವರಿ, ನಿಮ್ಮೊಳಗಿಹನ್ಯಾರಮ್ಮ. ಕಮ್ಮಗೋಲನ ವೈರಿಸುತನಾದ ಸೊಂಡಿಲ ಅಮ್ಮಯ್ಯ ಗಣನಾಥನೇ ಅಮ್ಮಯ್ಯ. ಮೋರ ಕಪ್ಪಿನ ಭಾವ ಮೋರದಗಲ ಕಿವಿಯುಳ್ಳ ಕೋರಧಾಡಯ ನಿವನ್ಯಾರಮ್ಮ. ಮೂರು ಕಣ್ಣನ ಸುತ ಮುರಿದಿಟ್ಟ ಚಂದ್ರನ ಧೀರತ ಗಣನಾಥನೇ. ಹೊಟ್ಟೆ ದಟ್ಟಿಯು ಮತ್ತೆ ಬಿಗಿದುಟ್ಟು ಚಲ್ಲಣದ ದಿಟ್ಟತ ನಿವನ್ಯಾರಮ್ಮ. ಪಟ್ಟದ ರಾಣಿ ಪಾರ್ವತಿಯ ಕುಮಾರ ಹೊಟ್ಟೆಯ ಗಣನಾಥನೇ. ರಾಸಿ ವಿದ್ಯೆಯ ಬಲ್ಲ ರಮಣಿ ಹಂಬಲನುಲ್ಲ ಭಾಷಿಗ ನಿವನ್ಯಾರಮ್ಮ. ಲೇಸಾಗಿಸು ಜನರ ಸಲಹುವ ನೆಲೆಯಾದಿ ಕೇಶವನ ದಾಸ ಕಾಣೆ ಅಮ್ಮಯ್ಯ. ఇది కన్నడలో రాశారు. అంటే ఇది గణపతి స్తోత్రము. దేవతా ప్రార్థన పద్ధతిలో తమ సహవర్తి అంటే పురంధరదాసులు మిగతా వాళ్ళు కూడా రాశారనమాట. మొట్టమొదటి వాళ్ళు కావ్యాలు ఏదైనా రాసేటప్పుడు కూడా ఇలాంటివి రాస్తూ ఉంటారు. పురంధరదాసులు తర్వాత మిగతా వాళ్ళు కూడా రాశారు. కానీ కనకదాసులు దీన్ని పురంధరదాసులతో పోల్చుకున్నప్పుడు కొద్దిగా డిఫరెంట్గా రాసినాడు అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఏంటంటే ఇక్కడ దేవతాస్తుతి ಇಲ್ಲಿ గణపతిని పరిచయం చేస్తూ విశిష్ట రీతిల్లోన, అంటే ఒక అనన్యమైనటువంటి యక్షగానము బయలాటలలో రాసినటువంటి ప్రార్థన. బయలాటాల్లో ఎలాగ రాస్తారో ಭಾಗವತರು ಅಥವಾ ಕೋಡಂಗಿಯ ರಂಗಸ್ಥಳಕ್ಕೆ ಬಂದ ಪಾತ್ರವನ್ನು ప్రశ్నిಸುತ್ತಾ, ఇతను ఇక్కడ ప్రార్థించడము ప్రశ్నించడము రెండు కనిపిస్తుంది. కనకదాసుల వారు ప్రశ్నిస్తాడు, ఎవరైనా ఎవరైనా అని ప్రశ్నిస్తుంటాడు అన్నమాట. అంటే ప్రశ్నిస్తూ పరిచయం చేయడం. శారద మరియు శారద అంటే పార్వతి, శారద పార్వతి ఇద్దరు ఒక్కటే వాస్తవానికి. శారద మరియు పార్వతి మధ్య ఇరువటువంటి గుజ్జಾನ ಮರಿಯಂತೆ ಮೈ ಕೈ ತುಂಬಿಕೊಂಡಿರುವ ಇವನು ಯಾರು అని ప్రశ్నిస్తాను. ఇతను ఎవరు అని ప్రశ్నిస్తాడు. గణపతి యొక్క ఆ లక్షణాలన్నీ వర్ణిస్తూ ఈయన చెప్పడం అన్నమాట. గణపతి యొక్క ఆకృతిని కూడా ఆయన చెప్పడం చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఏం చెప్తాడో ఒకసారి మనం చూస్తాము. నమ్మమ్మ శారదే, మా తల్లి శారద, ఈ పిల్లవాడు ఎవరమ్మా? నిమ్మళ గిహ్నారమ్మ అంటే పార్వతి తన పక్కన కూర్చోబెట్టుకొని ఉంటుంది కదా, అప్పుడు చెప్తాడు. అంటే ఆమెను ప్రశ్నిస్తాడు, పార్వతిని అడగడం అన్నమాట ఇందులో. కమ్మగొలన వైరి సుతనాద సొండిల. కమ్మగొలన ఎవరి కమ్మగొలన అంటే మన్మధుడు. మన్మధుడు యొక్క వైరి ఎవరు అంటే శివుడు. కమ్మగొలన వైరి సుత అంటే మన్మధుని యొక్క శత్రువైనటువంటి శివుని యొక్క కొడుకేనమ్మా ఇతను, అతనేనా ఇతను అని ప్రశ్నించడం, పార్వతిని అడగడం అనమాట. కమ్మ గొలన వైరి సుతనాద హెమ్మెయ్య గణనాథనే అని అంటాడు, అతనే నా ఇతను. అలాగే మోరకప్పిన భావ మోరదగల కివి అంటే చెవులు ఎలా ఉన్నాయో ఇలా ఆయన వర్ణించడం, చెవులు, అతని యొక్క భావము. కోరదాడయనావరమ్మ అంటే ఎవరు ఈ వెడల్పైనటువంటి చెవులు గల ఈ పిల్లవాడు ఎవరు అని. మూరు కన్నిన సుత మురిదిట్ట చంద్రన, మూరు కన్నులు కలిగినటువంటి ఎవరు అంటే శివుడు. మురిదిట్ట చంద్రన అంటే గణపతి చంద్రునికి శాపం ఇచ్చినప్పుడు అది మురిదిట్ట చంద్రన అంటే చంద్రుణ్ణి విరిచేసినటువంటి వ్యక్తి అని, అతని యొక్క గర్వాన్ని గర్వభంగం కలిగించినటువంటి వ్యక్తి మన గణపతినే కదా అని ప్రశ్నిస్తాడు ఆమెను. మూరు కన్నిన సుత, మూరు కన్నుల కలటువంటి శివుని యొక్క కొడుకే కదా. మురుదిట్ట చంద్రనే, చంద్రుని యొక్క గర్వాన్ని అణిచిన వాడే కదా. ధీరథ గణనాథుడు కదా. ಹೊಟ್ಟೆದట్టಯ ಮತ್ತು బిగుదుట్టు చెల్లదన అంటే పెద్ద పొట్టగలిగిన వ్యక్తి కదా. పట్టదరాణి పార్వతీ కుమార, పార్వతి యొక్క కుమారుడే కదా. ಹೊಟ್ಟೆ గణనాథన్ బాణ విఘ్నాయకుడు అంటే బాణ అంటే కడుపు పెద్దగా ఉన్నటువంటి ఈ వినాయకుడు నీవాడే కదా, నీ కొడుకే కదా అని. రాసి విద్యయ బల్ల రమణి హంబల నొల్ల. రాసి విద్య అంటే చదువులకి తండ్రి వంటి వాడు. వినాయకుడిని ప్రార్థించి మనం బాగా చదివితే కనుక గొప్ప వ్యక్తులు అవుతారు అని చెప్పడం జరుగుతుంది. చదువులకి సరస్వతి తర్వాత వినాయకుడు కూడా ముఖ్యమైనటువంటి కారణం అని చెప్తారు. విద్య అంటే విద్యాధిపతి, విద్యలకు అధిపతి. అందుకనే చంద్రుడు అంటే మన వినాయకుడు చాలా గ్రంథాలు కూడా రాసినట్టుగా మన వాళ్ళు చెప్తారనమాట. వినాయకుడు అంటే ఒక విద్యాధికుడు అని, విద్యాధికుడికి వినాయకుడు, సరస్వతి ఎంతో వినాయకుడు కూడా అంతే చెప్తారు. రాశి విద్యయ బల్ల, అన్ని విద్యలు కలిగినటువంటి వ్యక్తి. రమణి హంబలంలో భాషిగా నివనారమ, భాషిగా, భాషిగా అంటే విద్యాధిపతి, భాషా విశారద, భాష బాగా కలిగిన వాడు, వచ్చినవాడు అని. లేసాగి సుజనర సలహువ, లేసాగి సుజనర సలహువ, బాగా భక్తిభావంతో మనం కొలిస్తే గనక మనకు వరాలు ఇచ్చేటువంటి ఎవరు? నిలయాది కేశవన దాస కాణే అమ్మయ్య. కాబట్టి ఈయన చివరిలో చెప్పేది నెల ఆదికేశవాన్ని మకుటం కలిగినటువంటి కీర్తన అనమాట. అంటే వినాయకుణ్ణి వర్ణిస్తూ పాడినటువంటిది ఈ కీర్తన. అయితే ఎవరి వినాయకుడు అని ప్రశ్నిస్తూ, పార్వతిని ప్రశ్నిస్తూ అడిగేటువంటి కీర్తన అనమాట. నమ్మమ్మ శారదే ఉమా మహేశ్వరి నిಮ್ಮೊಳಗಿಹ ನ್ಯಾರಮ್ಮ. మాయమ్మ శారద, నా తల్లి శారద, ఉమామహేశ్వరి, ఉమామహేశ్వరి అంటే పార్వతి, ఉమా మహేశ్వరి. ఎవరమ్మా ఇతను? నీ పక్కన కూర్చున్న ఈ వ్యక్తి, ఈ పిల్లవాడు ఎవరమ్మా? కమ్మగులన వైరి సుతనాద సొండిల అమ్మయ్య గణనాథనే. ఈ రకంగా మామూలుగా పాటల్లో అంటే ఈ ప్రార్థనా గీతాల్లో పొగుడుతూ చెప్తారు పురంధరదాసులు కానీ మిగతా దాసులు, మిగతా కవులు ఎవరైనా. కానీ ఇక్కడ మన కనకదాసుల వారు ఒక గణపతిని ఒక ప్రశ్నిస్తూ చెప్తూ ఆయన యొక్క లక్షణాలని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వివరిస్తూ మన పార్వతీదేవిని ముందు పెట్టి ఆమెను అడుగుతాడు. ఆయన యొక్క ఆకృతిని అంటే శరీరాన్ని, ముఖాన్ని కావచ్చు, కళ్ళు కావచ్చు, ఇవన్నీ ఆయన వర్ణిస్తూ, శరీరాన్ని వర్ణిస్తూ, అలాగే గుణ విశేషాలను కూడా ఇక్కడ గుణం అంటే అతను విద్యాధిపతి, విద్యా అధిపతి అని ఒక పక్క అతని యొక్క గుణగణాల్ని విశేషాల్ని కూడా చెప్తూ, ఇంకొక పక్క శారీరక వర్ణన కూడా చేస్తాడనమాట. ఇంకొక పక్క ప్రశ్నించడం, ఒక పక్క అడుగుతూ చెప్పడం ఒకటైతే, ఇంకొక పక్క అతన్ని పొగుడుతూ ఉండడం, ఇంకొక పక్క అతని యొక్క శారీరక అంటే ఆకృతిని, తర్వాత గుణ విశేషాలను కూడా చెప్పడం అనేది చాలా అద్భుతంగా ఉండేటువంటి కీర్తన. ఈ కీర్తన కర్ణాటకలో చాలా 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 ఫేమస్ అన్నమాట.
అంటే ఇది మోహక, అంటే వినడానికి కూడా ఎంతో మోహకంగా ఉంది, రమ్యంగా ఉంది అని కవులు చెప్తారనమాట. మిగతా వాళ్ళకి కనకదాసుల వారికి ఉన్నటువంటి తేడా అది. కనకదాసుల వారు అందరినీ ఎప్పుడు ఫాలో కాడు. అంటే అతని కంటే ముందున్న వాళ్ళు కానీ సమకాలీనులను కానీ ఏం చేస్తారో అదే పని చేయడు. అది మన కనకదాసుల గారి యొక్క గొప్పతనం అన్నమాట. కనకదాసుల వారి గొప్పతనం ఏంటంటే మరొక్కరిని అతను ఫాలో కాడు. ముండిగల అనేటువంటి ఒక సాహితీ ప్రక్రియని ఎవరూ చెప్పలేదన్నమాట. కానీ ఒక కనకదాసులకే అది సాధ్యమైంది. ముండిగల అనేది ఒక సాహితీ ప్రక్రియ, అందులో కూడా ఇలా ప్రశ్నించడం కూడా ఉంటుంది అన్నమాట. అంటే ఒక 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 సన్నివేశాన్ని లేకుంటే ఒక వ్యక్తినో లేకుంటే ఒక దేవుణ్ణి తీసుకొని చెప్పడం అనేది ఒక విశిష్టమైన ప్రక్రియని ప్రారంభించిన వాడు కనకదాసుల వారు కన్నడలో. కనుకనే కనకదాసులు చెప్పినటువంటి ముండిగలు కానీ, ఉగాభోగాలు కానీ, తర్వాత ఆయన ఏది చెప్పినా కూడా అంటే ఉగాభోగాలు ఇవన్నీ కూడా మనం పొడుపు కథల మాదిరి, ఒక పక్క సాహిత్యము, ఇంకొక పక్క సంగీతంతో కూడినటువంటివి అన్నమాట ఇవన్నీ. కనుక వచ్చే వీడియోలో ఇంకొక పద్యాన్ని లేకుంటే ఇంకొక కీర్తన తెలుసుకుందాం.